సావిత్రి, ఆ పిన్ని రా పిన్ని, ఉన్నాను కూర్చున్నాను. ఏంటమ్మాయి అర్జెంటుగా రమ్మన్నావు? ఏమైంది సావిత్రి, అలా దిగులుగా ఉన్నావేంటి? రా పిన్ని కూర్చో. ఏం లేదు పిన్ని, నా కాలేజీ ఆడట్లేదు. మా రమ్యకి ఈరోజు చూడనీకి వస్తారు. మా ఆయననేమో బయటకు సరుకులు తీసుకురావడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. నాకేమో ఏమీ తోచట్లేదు. హైదరాబాద్ నుంచి వస్తున్నారు వాళ్ళు. కొంత నువ్వు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది పిన్ని, ఉండు పిన్ని. సరే సావిత్రి, ఏం టెన్షన్ పడకు, నేను ఉంటానులే. రాని రాని వచ్చేసినట్టున్నారు పిన్ని, సౌండ్ వస్తుంది. రండి రండి అన్నయ్య గారు రండి, బాగున్నారా? కూర్చోండి రండి.
ఆ బాగున్నాం సావిత్రి, నువ్వు బాగున్నావా? బావ కూడా పిల్లలు కూడా బాగున్నారా?
బాగున్నారన్నయ్య, అందరం బాగున్నాము. వదినే నువ్వు ఎలా ఉన్నావు? వదినే బాగున్నావా? సావిత్రి బాగున్నాము, నువ్వు బాగున్నావా? అందరు బాగున్నారు కదా ఇంట్లో వాళ్ళంతా? అందరం బాగున్నాము వదినే, ఇప్పటికైతే అందరం క్షేమంగా ఉన్నాం. కూర్చోండి కూర్చోండి, అన్నయ్య బయటకు వెళ్ళాడు, వస్తాడు ఇప్పుడు, కూర్చోండి.
ఓకేరా ఓకే, కూర్చుంటా.
వస్తున్నాడు వదినే, బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. ఓ అలాగా, సరే సరే మీరు కూర్చోండి.
నమస్తే ఆంటీ, బాగున్నారా ఆంటీ?
బాగున్నాను రఘు, నువ్వు బాగున్నావా?
ఆ బాగున్నాను ఆంటీ.
కూర్చో కూర్చో, మమ్మీ పక్కన అట్లా కూర్చో. కూర్చో బాబు కూర్చో.
ఇంకేంటి చెల్లెమ్మ విశేషాలు?
ఇంకేం లేదన్నయ్య, పెద్ద పాప బీటెక్ చదివింది, ఇంకా ఆమెకే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం ఇక రమ్యకి. ఇక నాకు మార్నింగ్ నుంచి కాలు చేతులు ఆడట్లేదు, మీరు వస్తున్నారు అన్నప్పటి నుంచి ఇక పిన్ని పక్కింటి పిన్నిని రమ్మన్నాను. ఈయన కూడా సమయానికి ఇంట్లో లేడు, హడావుడిగా జరిగిపోయిందన్నమాట ఇక.
మనం ఏం కొత్త చుట్టాల మారా చూసుకొని పోదాం ఒకసారి అని చెప్పేసి వీళ్ళిద్దరు చూసుకోలేదు కదా అని చెప్పి వచ్చాము. అవును, నేను రమ్యని చూడలేదు, రమ్యని ఒకసారి చూడాలని ఉందా ఆంటీ?
ఓకే నాన్న, పిలుస్తాను పిలుస్తాను. రమ్య అందరికీ టీ తీసుకొని రామ్మా. సరే మమ్మీ వస్తున్నాను. టీలు వాళ్ళకి ఇపో అందరికీ. ఓకే మమ్మీ, తీసుకోండి ఆంటీ, మీరు తీసుకోండి.
మీరు కాదు, రఘు అను చాలు.
ఓకే రఘు తీసుకో. తీసుకోండి అంకుల్ మీరు కూడా. ఆంటీ మీరు కూడా తీసుకోండి. నాకెందుకు రా రమ్య? లేదా ఆంటీ తీసుకోండి, ఏం కాదు తీసుకోండి. తీసుకో పిన్ని, నువ్వు కూడా తాగు. రమ్య కూర్చోబెట్ట, అట్లా కూర్చో మీద కూర్చో. అక్కడ వేసిన చూడు, ఆ చైర్ల మీద కూర్చో రమ్య. సరే మమ్మీ. ఎప్పుడు అమ్మాయి ముఖం చూడనట్టే నన్నే చూస్తాడేంటి వీడు మింగేసేటట్టు?
అమ్మాయి బాగుంది కదా, అసలు పెళ్ళే వద్దనుకున్నా నేను ఈ అమ్మాయిని చూసి పడిపోయాను.
ఏమన్నా మాట్లాడు రమ్య. అయ్యో అమ్మాయి సిగ్గుపడుతుందండి, అలా అడిగేస్తారేంటి గట్టిగా? మాట్లాడాను కానీ ఏం మాట్లాడాలని సిగ్గుపడుతుంది కదా అమ్మాయి.
నేను మామూలుగానే అడిగానండి. మామూలుగా మాట్లాడడమో పాట పాడడమో చేస్తే తెలిసిపోద్ది కదా గొంతు అంత బాగానే ఉంది అని. మా అమ్మాయి అని చెప్పడం కాదు కానీ అన్ని రంగాలలో మా అమ్మాయి ముందుంటుందండి. చదువులో, ఆటలలో, పాటలలో, ఇంట్లో పని కూడా అంత బాగా చేస్తుందండి.